సాధక ప్రియులకు నమస్కారం. సాధక ప్రియులారా, మంత్రాభిలాషులారా, ఈరోజు మీకు తెలియజేస్తున్నాను జగన్మోహిని మంత్రం. ఈ జగన్మోహిని మంత్రం ఎంతటి శక్తివంతమైనదంటే, కొంతమంది ఫాలోవర్స్, మా ఫాలోవర్స్ చెప్తున్నారు, మేము వ్యాపారం మొదలు పెడుతున్నాము, మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత మా వ్యాపారంలో లాస్ వస్తుంది, అటు తర్వాత మాకు ఎవరు రావట్లేరు కస్టమర్సు, ఇబ్బంది పడుతున్నాము, ఇంట్లో కూడా అసలు ఏం జరిగిందో తెలవట్లేదు, అంత చికాకు అవుతుంది, అంత లాస్ అయిపోతున్నాము, ఆర్థికంగా దెబ్బతింటున్నాము అని చెప్పి చెప్తున్నారు. అన్ని సమస్యలకు ఒక చక్కటి పరిష్కారం జగన్మోహిని యొక్క మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఒకసారి మీకు చెప్తున్నాను. ఓం శ్రీకామవల్లి శ్రీతకల్పవల్లి ఓం హ్రీం శ్రీం ఐం ఈం ఏం నిజమోహిని జగన్మోహిని నమస్వాహ. ఓం శ్రీకామవల్లి శ్రీతకల్పవల్లి ఓం హ్రీం శ్రీం ఐం ఏం ఏం నిజమోహిని జగన్మోహిని నమస్వాహ. ఓం శ్రీకామవల్లి శ్రీతకల్పవల్లి ఓం హ్రీం శ్రీం ఏ ఐం ఈం ఏం నిజమోహిని జగన్మోహిని నమస్వాహ. ఈ మంత్రాన్ని మీరు నిష్టగా, మరి దీనికి ఒక నియమం ఉంటుంది, ఎన్ని రోజులు సాధన చేయాలనేటువంటి ఒక నియమము, దీనికి విధి విధానం ఉంటుంది. అవన్నీ కూడా పాటిస్తూ మీరు ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకొని తర్వాత వినియోగించుకుంటే మీరు చెప్తున్నటువంటి ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం, చక్కని పరిష్కారం జగన్మోహిని మరి ఆ తల్లి చూయించగలదు. ఇలాంటి ఎన్నో మంత్ర ప్రక్రియలు కావాలంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు.